కలిగిరి కలిగిరి వాసులు, నా యొక్క సోదరి సోదరిమణులు, మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది. ఎలా నేను కృతజ్ఞతాభావం తెలియచేసుకోవాలనో నాకు అర్థం కానటువంటి పరిస్థితి. నేను ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో అనేక ప్రాంతాలు, ఈ యొక్క ఏడు నియోజకవర్గాలు తిరుగుతున్నాను. కానీ ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంత ఆదరణ మీ యొక్క గుండె లోతుల్లో నుంచి వస్తూ ఉంటే ఏం చేసినా జన్మ జన్మలకి రుణం తీర్చుకోలేము అన్న భావన కలుగుతా ఉంది. మంచి ప్రాంతంలో ఒక రాజకీయ చీడ పురుగు ఎలా పుట్టాడా అన్నటువంటి సందేహం కలుగుతా ఉంది. ఎవరా రాజకీయ చీడ పురుగు అంటే మన పార్టీని వెన్నుపోటు పొడిచి మన పార్టీలో మనం ఆ ప్రభుత్వంలో అన్ని పదవులు అనుభవించి ఆయన భార్య పదవులు అనుభవించి ఈ రోజు మన పార్టీకి వెన్నుపోటు పొడిచి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు వెన్నుపోటు పొడిచి ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినటువంటి వ్యక్తి ఈ యొక్క మెట్టుకూరు చిరంజీవి రెడ్డి. ప్రతి ఎన్నికలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తే ప్రతి ఎన్నికలకు పార్టీ మారేటటువంటి వ్యక్తి, ప్రతి ఎన్నికలకు డబ్బులు తీసుకొని పార్టీ మారేటటువంటి వ్యక్తి ఈ యొక్క చిరంజీవి. అసలు ఆ పేరు చిరంజీవి అని ఎలా పెట్టుకున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అటువంటి వ్యక్తులు సమాజానికి చీడ పురుగులు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇదే సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా, చిరంజీవి రెడ్డికి మన పార్టీలో డోర్లు శాశ్వతంగా మూసుకుపోయినాయి. భవిష్యత్తులో ఇక మీదట చిరంజీవి రెడ్డికి మన పార్టీలో మన స్థానం లేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను. మనకు కావాల్సింది మీలాంటి మంచి మనుషులు, మంచి మనసున్న మనుషులు. ఖచ్చితంగా చిరంజీవి మాత్రం కాదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నన్ను అడిగారు, చిరంజీవికి మనం మళ్ళీ తిరిగి అధిక మన రెన్యూ చేయాలా పదవినని. నేనే తప్పు చేశా, నేనే చెప్పాను మనం గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, ఎస్ సార్ మనం రెన్యూ చేస్తాం సార్ అని నేను మూడు నెలల రెండు నెలల క్రిందట రెండు నెలల క్రిందట మనం రెన్యూ చేస్తే ఈరోజు మనకే వెన్నుపోటు పొడిచి మొన్న రీసెంట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు నెల్లూరులో ఆయన యొక్క శిబిరంలో కలవడం జరిగింది. అప్పుడు చిరంజీవి రెడ్డి కూడా పక్కనే ఉన్నాడు. నేను చెప్పాను సీఎం గారికి, నేను చెప్పా, సార్ మనం ఇతని మనసు మన దగ్గర లేదు, ఇతని దేహం మాత్రమే మన దగ్గర ఉంది, ఇతని ఇతని మనసు తెలుగుదేశం పార్టీలో ఉంది, ఇతన్ని ఎంత మాత్రం నమ్మడానికి లేదు, మనం ఇతనికి పదవిని రెన్యూ చేశాము, మనం తప్పు చేశాము అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. నేను మీకు మన చూసిన తర్వాత నా యొక్క హృదయంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగిరికి కలిగింది. పార్లమెంటు సభ్యుడిగా మీరు నన్ను ఎన్నుకున్న తర్వాత ఈ యొక్క కలిగిరి కలిగిరి ప్రాంతంతో సహా ఉదయగిరి నియోజకవర్గాన్ని కూడా మొత్తం కూడా అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఉదయగిరి నియోజకవర్గం. దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఉదయగిరి ప్రాంత అభివృద్ధికి లోక్సభ సభ్యుడిగా నేను, శాసనసభ్యుడిగా అన్న రాజగోపాల్ అన్న అహర్నిశాలు కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు మన మనకుండేటటువంటి ఇల్లు కట్టుకొని నివసించేదానికి, మనం మనం ఆహారానికి, కట్టుకునేదానికి, బట్టలకి, నిత్యావసరాలకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తున్నాడో అదేవిధంగా మన నిత్యావసరాలు పూర్తయిన తర్వాత మనం, నేను ఒక్కటే చెప్తా ఉన్నా, విద్యకి మనం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ.